సూత్రం ఇరవై ఐదు, సాతు కర్మ జ్ఞాన యోగేభ్యోప్యాధికతర. ఇది సూత్రం. దీని అర్థం శుద్ధమైన భక్తియుక్త సేవ కామ్యకర్మ జ్ఞానము కంటెను మరియు యోగ ధ్యానము కంటెను మిక్కిలి అధికమైనది. ఒకసారి ఈ సూత్రాన్ని అర్థం చేసుకుందాం. ఏమిటి ఈ సూత్రం అర్థం అంటే, శుద్ధమైన భక్తియుక్త సేవ అంటే శుద్ధ భక్తి, కామ్యకర్మ జ్ఞానం అంటే ఏంటి? కామ్యకర్మ జ్ఞానం అంటే సరళంగా చెప్పుకోవాలంటే ఇంద్రియ భోగ కోరికలకు సంబంధించి ఏదైతే వేదాల్లో ఉన్నాయో వాటికి సంబంధించిన జ్ఞానం. అంటే దానికంటే కూడా శుద్ధ భక్తి మరియు యోగ ధ్యానం అంటే ధ్యాన యోగం, ధ్యాన యోగులు ఉంటారు కదా వాళ్ళు, అంటే ఈ యొక్క ఇంద్రియ భోగానికి సంబంధించిన జ్ఞానం మరియు ధ్యానానికి సంబంధించిన యోగ విధానానికి సంబంధించింది, ఈ రెండింటికంటే కూడా శుద్ధ భక్తి మిక్కిలి అధికమైనది అని చెప్తున్నారు ఇక్కడ నారదుడు. నారదుడు పరాభక్తికి అత్యున్నత ఉదాహరణగా బ్రజగోపికలను పేర్కొని భక్తి యోగపై తమ దృష్టిని కేంద్రీకరిస్తున్నారు. ఇప్పటి వరకు పరాభక్తికి అత్యున్నతమైన ఉదాహరణలు ఎవరు అని చెప్తున్నాడు? ఈ యొక్క గోపికలు. అంటే పరాభక్తి, భక్తిలో కూడా అంటే పరకీయ భక్తి అని చెప్పుకోవచ్చు దీన్ని. అంటే స్వయంగా తమ యొక్క భర్త లేదా ప్రియుడిగా కాకుండా ఇతరులు అంటే అన్యమైన వ్యక్తిగా భగవంతుణ్ణి పొంది గోపికలు ఏ విధంగా తమ యొక్క భక్తిని అత్యున్నత స్థాయిలో చేస్తున్నారు అంటే అందరికీ కూడా వీళ్ళే ఆదర్శప్రాయమైన వాళ్ళు ఎవరు? గోపికల యొక్క భక్తి అనేది ఇప్పటివరకు నారదుడు చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే నారదుడు ఈ యొక్క శుద్ధ భక్తి అనేది ఏదైతే ఉందో ఇది జ్ఞాన జ్ఞానం కంటే, కామ్యకర్మ జ్ఞానం కంటే, ధ్యానం కంటే, ధ్యాన యోగం కంటే కూడా ఉన్నతమైంది అని చెప్తున్నాడు. ఇతర వైదిక అభ్యాసకుల కంటేను భక్తులందరూ నిశ్చయముగా సర్వోన్నతులని ఇక్కడ నారదుడు నిర్ధారిస్తున్నారు. కాబట్టి వైదిక అభ్యాసకులు అంటే ఇతరులు చాలా మంది ఉన్నారు, కర్మకాండని, జ్ఞానకాండ, మిగతా అనేకమైన అంటే అష్టాంగ యోగ సిద్ధి కోసం ఇంకా రకరకాలుగా వేదాల్లో అనేక వ్రతాలు, యజ్ఞాలు, తపస్సులు అనేకమైన ఇవ్వబడ్డాయి. వాటన్నిటికంటే కూడా శుద్ధ భక్తే సర్వోన్నతమైందని నారదుడు స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ ఇప్పటి వరకు గోపికల గురించి వీళ్ళ గురించి చెప్పారు. ఇప్పుడు సాధారణంగా భక్తులందరూ కూడా మిగతా వాళ్ళకంటే గొప్పవాళ్ళు అని చెప్తున్నాడు ఇక్కడ నారదుడు. మానవులను కర్మిష్ఠులుగాను, జ్ఞానులుగాను, యోగులుగాను మరియు భక్తులుగాను విభజించుట అనేది జరిగింది ఇక్కడ అనేక విధాలుగా. అంటే యోగులు, జ్ఞానులు, కర్మిష్ఠులు, కర్మకాండలు చేసేవాళ్ళు, వీళ్ళందరిలో కూడా ఇది వైదిక జ్ఞానము అందిస్తున్నట్టు గొప్ప వరం. కాబట్టి వైదిక జ్ఞానం మన వేదాల్లో చూసినట్లయితే కర్మకాండ విధానం, జ్ఞానయోగ, అదేవిధంగా ధ్యాన యోగ, భక్తి యోగ, అన్ని విధానాలు అనేక రకాలు. ఇంకా చెప్పాలంటే ఇవి కాకుండా ఇతరులని ఏంటి అది ఏంటంటే ఇప్పుడు చేతబడని ఇలాంటివి అన్ని రకాల జ్ఞానాలు, ఇతరుల్ని మోసం చేయడం ఎలాగా, ఇవన్నీ కూడా వేదాల్లో ఉన్నాయి. కానీ ఏదైతే ఇతరుల్ని మోసం చేయడం లాంటివి ఆశ్రయిస్తే, ఎవరైనా వాటిని ఆశ్రయించి ఇతరుల్ని మోసం చేసినట్లయితే జరిగే పర్యవసానం ఏంటంటే వాళ్ళు నరకానికి వెళ్ళాలి లేదా పాపకర్మను అనుభవించవలసి ఉంటుంది. శాస్త్రం అది కూడా చెప్తుంది. కాబట్టి శాస్త్రంలో ప్రతి ఒక్కటి ఉంది, ప్రతిదీ కూడా మనం పుట్టినప్పటి నుండి మరణించే వరకు మనం ఏమేమి కోరికలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అవి ఎలా నెరవేర్చుకోవాలి శాస్త్రయుక్తంగా అని అన్నిటి ఇచ్చినప్పటికీ ఇక్కడ నారదుడు ఏమని చెప్తున్నాడు, ఇన్ని రకాల ధ్యాన యోగ విధానాలు ఉన్నప్పటికీ కూడా సర్వోన్నతమైనది శుద్ధ భక్తియుక్త సేవ మాత్రమే అని చెప్తున్నారు. ఇది వైదిక జ్ఞానం అందిస్తున్నట్టు గొప్ప వరం. ఏంటి వరం? అన్ని రకాల జ్ఞానాలను ఇవ్వడం. అన్ని వర్గముల వారి కంటేను భక్తులు ఎందుకు ఉన్నతమైన వారో ఒక్కసారి పరిశీలించి చూద్దాము అని చెప్తున్నారు. ఏంటది? విస్తృత భావనలో విస్తృతంగా చూసినట్లయితే కర్మ అనగా ఏదైనా కార్యం చేయడం అని అర్థం. కానీ వైదిక నిర్దేశాలను అనుసరించి ఫలాపేక్షతో చేయు కార్యములుగా తరచూ ఈ పదమునకు అర్థము చెప్పబడును. అంటే కర్మ అనగానే ఏదో ఒక ఫలాన్ని ఆశించి చేసేదాన్ని కర్మగా చెప్పబడుతూ ఉంటుంది సాధారణంగా. వికర్మ అను పదము వైదికమైన నిషిద్ధ కర్మలను సూచిస్తూ వినియోగించబడుతుంది. వికర్మ అంటే వేదాలకి వ్యతిరేకంగా, అంటే వేదాల్లో చెప్పబడే కార్యాలకి వ్యతిరేకంగా, అంటే ఇతర జీవులను చంపడం, మోసం చేయడం, జోదం ఆడడం, ఇవన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడలేదు. ఏమని చెప్పబడింది వీటి గురించి? అవి చేయకూడదు అన్నాయి. కానీ ఎవరైతే అవి చేస్తూ ఉంటారో అంటే శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉండడం అనేది వికర్మ అని చెప్తున్నారు ఇక్కడ. అనగా కర్మ కొంత ధార్మిక గుణ లక్షణములు కలిగి అది మరింతగా భౌతికమగును. ఎవరు అంటే ఏమవుతుంది, కర్మ అనేది సాధారణంగా ధార్మిక గుణాలు కూడా ఉంటాయి కర్మలో. అంటే వేదాల్లో ఉదాహరణకు చూసినట్లయితే ఒక పుత్రకామేష్టి యాగం అనేది కూడా కర్మ, అంటే సంతానం కోసం యజ్ఞం చేయడం. మరి ఇది భౌతికమైందే కదా, పూర్తిగా భౌతికమైంది. ఎందుకని సంతానం పొందడం అనేది సంసారంలో ఈ దేహం ఉన్న వాళ్ళకే సంతానం గురించి ఆలోచిస్తారు కాబట్టి ఇది భౌతికమైంది. కాబట్టి భౌతిక గుణాలు ఉంటాయి. కర్మిష్టి ఈ జీవితంలో డబ్బును, ఇంద్రియ సుఖాన్ని, ఖ్యాతిని, అంటే మంచి పేరు లేదా పదవుల కోసం నేను సీఎం పిఎం ఇంకేదో కావాలని కోరుకోవడం, మరియు మరు జన్మలో ఉన్నత లోకాలు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, నేను మరణించిన తర్వాత స్వర్గలోకం లేదా ఇంద్రలోకం చంద్రలోకం వెళ్ళాలి అని ఇప్పుడే వ్రతాలు చేస్తూ ఉంటారు. ఉద్ధరించబడడం కోసం వాళ్ళు అనేక కోరికలు కోరుకుంటూ ఉంటారు. కర్మలో గల గొప్ప లోపం ఏమిటనగా, ఈ కర్మల్లో లోపం ఉంది ఏమిటది? అది ఎల్లప్పుడూ కర్మ ఫలముల్లో బంధించును. ఈ కర్మ చేస్తూ ఉంటే ఏమవుతుంది, వాడు అందులో బందీ అయిపోతూ ఉంటాడు అని చెప్పబడుతుంది. ఆ కారణముగా కర్మి అంటే కర్మలు చేసేవాళ్ళు ఏమవుతారు, ఒక దేహం నుంచి మరొక దేహానికి ప్రవేశించి పరిణామ ప్రక్రియకు గురవు. వీళ్ళు ఏం చేస్తుంటారు, పిల్లి కుక్క మనిషి, మరి తర్వాత దేవత, మళ్ళీ పిల్లి కుక్క, ఇలాంటివి అనేక రకాలుగా అంటే వాళ్ళ కర్మానుసారంగా తిరుగుతూ ఉంటారు కర్మలో ఉంటే.
కాబట్టి ఈ కర్మ బంధం అనేది చాలా దృఢమైంది. అందుకే మనకి బ్రహ్మ సంహిత ఏమని చెప్తుంది? కర్మాని నిర్దహతి కింతుచ భక్తి భాజం అని చెప్తుంది. ఈ కర్మని దహించడం, కర్మని తీసివేయడం చాలా కష్టం, కానీ భక్తి చేస్తే మాత్రం దాన్ని ఛేదించగలరు. భక్తి ఒకటే దీన్ని కర్మని ఛేదించగలదు అని చెప్తుంది. అందుకే ఇక్కడ నారదుడు ఏం చెప్తున్నాడు ఈ సూత్రంలో? కేవలం భక్తి మాత్రమే ఉన్నతమైంది అని. కాబట్టి కర్మ నుండి బయటపడడం చాలా కష్టం. చివరికి భక్తుల్లో కూడా మనం భక్తి సాధన చేస్తున్నప్పటికీ మనం శుద్ధ భక్తియుక్త స్థాయిలో భక్తి చేస్తే తప్ప మన కర్మ అనేది మనల్ని వదలదు. అంటే ఏమిటి అర్థం దీని అర్థం? ఒకవేళ ఎవరైనా హరే కృష్ణ మంత్రం జపిస్తున్నప్పటికీ మనకి ఏదైతే పూర్వజన్మలో ఉన్న కర్మ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు? మనం పూర్తి స్థాయిలో శుద్ధ భక్తులు అయ్యే వరకు. మరి అలా అయితే సన్యాసులు లేదా బ్రహ్మచారులు అయిపోగానే శుద్ధ భక్తులు అయిపోయినట్లు కాదు కదా. కాబట్టి వాళ్ళకు కూడా కర్మ ఉందని అర్థం. ఇంకా గృహస్థులు వీళ్ళందరి గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే సంసారిక విషయాలు భౌతిక విషయాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కర్మ అనేది. జ్ఞాన మార్గంలో పయనించే వారు కర్మ మార్గములోని లోపములను గుర్తించి సర్వోన్నత సత్యమును గురించి విచారించుటకు పూనుకుంటారు. ఎవరైతే జ్ఞాన మార్గంలో వెళ్ళేవాళ్ళు ఈ కర్మల్లో ఉన్న లోపాలు ఏమిటని తెలుసుకొని జ్ఞానం ద్వారా వాటి నుంచి బయటపడడానికి, నిజమైన సత్యం తెలుసుకోవడానికి జ్ఞానులు పనిచేస్తూ ఉంటారు. జ్ఞానులు సాధారణంగా తత్వవేత్తలు మరియు జ్ఞానపరులైన. ఈ జ్ఞానం పొందిన వాళ్ళు ఏం చేస్తారు? తత్వాన్ని విశ్లేషణ చేస్తూ ఉంటారు. లేదంటే ధ్యాన యోగులు ధ్యానాలు చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటారు జ్ఞానులు కూడా. ఇప్పుడు కూడా కొంతమంది ఏంటంటే రకరకాల పుస్తకాలు చదివి ధ్యానం చేస్తూ ఉంటారు. వారు భౌతిక ఫలితములపై కాకుండా కేవలము జ్ఞానంలో ఆసక్తిని కలిగి. ఇటువంటి జ్ఞానులు ఏం చేస్తారు? ఈ భౌతికమైన ఫలాపేక్షని వదిలేసి జ్ఞానం ద్వారా భగవంతుడు ఎవరు, నేనెవరు ఈ విధంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వైదిక శాస్త్ర అధ్యయనము లేదా ధ్యాన పద్ధతిలో జ్ఞాని ఆధ్యాత్మిక లేక శాశ్వత బ్రహ్మ జ్ఞానపు అంచుల వరకు చేరుకోవాలి. కాబట్టి జ్ఞాని చివరికి ఎక్కడికి వెళ్తారు? ఈ భౌతికమైన దాన్ని అన్ని వదిలేసి ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా బ్రహ్మ జ్ఞానం వరకు చేరుకుంటాడు అని చెప్తున్నారు. కానీ అతడు మరింత అధిక పురోభివృద్ధిని సాధించి దేవాదేవునితో తమకు గల శాశ్వత సంబంధమును ఎరుగకపోయినచో అతడు కూడా కర్మికి వలె జనమరణ చక్రంలో చిక్కుకును. కానీ ఇటువంటి జ్ఞాని కేవలం బ్రహ్మజ్ఞానంతో సంతృప్తి చెందినట్లయితే మళ్ళీ సంసార చక్రంలో చిక్కుకునే అవకాశం ఉంది. కనుక దేవాదేవుడితో, శ్రీకృష్ణుడితో, భగవంతుడితో గల తన సంబంధాన్ని తెలుసుకోనట్లయితే అతడు మళ్ళీ కర్మచక్రంలో, సంసార చక్రంలో ఉంటాడు అని చెప్తున్నారు. శ్రీకృష్ణుడి పట్ల దేవతల ప్రార్థనలు జ్ఞాని లోపములను ఎత్తిచూపు. కృష్ణుడి గురించి దేవతలు ఏదైతే ప్రార్థనలు చేస్తున్నారో ఆ ప్రార్థనలో జ్ఞానుల యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో అవి ఎత్తి చూపబడ్డాయి అని చెప్తున్నారు. ఏమని ప్రార్థిస్తున్నారు వాళ్ళు? ఓ కమలాక్ష, అభక్తులు తీవ్ర తపస్సుతో అత్యున్నత స్థితి కొరకు శ్రమించి తాము ముక్తి నొందినట్లు భావించినను.
వారి జ్ఞానం అపవిత్రమైనది. మీ పాదపద్మములను ఆశ్రయింపనందున వారు ఊహించుకొనిన ఉన్నత స్థితి నుండి వారు పతనమవుదురు. భాగవతం పదో స్కందంలో చెప్పబడింది. ఏంటి, ఓ కమలాక్ష అంటే కృష్ణుని ప్రార్థిస్తూ దేవతలు చెప్తున్నారు, కొంతమంది అత్యున్నత స్థితి కొరకు శ్రమించి అభక్తులైన వాళ్ళు తీవ్ర ముక్తి నొందినట్లుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. మేము ముక్తి నొందాం, పరమాత్మలో ఐక్యమైపోయామని మాయావాదులు, నిరాకారవాదులు వీళ్ళందరూ. వాళ్ళకి నీ పాద పద్మాలకు సంబంధించిన నీకు సంబంధించిన జ్ఞానం లేకపోవడం వలన వాళ్ళదంతా కూడా ఊహాజనితమైనది, ఊహతో కూడుకున్నదే ముక్తి కాబట్టి వాళ్ళు పతనమయ్యే అవకాశమే ఉంది అని చెప్తున్నారు ఇక్కడ. అది వాళ్ళ యొక్క లోపం అన్నమాట. అంటే అర్థం ఏంటి, జ్ఞానులు ఏదైతే మేము ముక్తి పొందాం అనుకుంటారో భగవంతుడి గురించి తెలుసుకోకుండా బ్రహ్మజ్యోతిలోకి వెళ్ళిపోయాం, అదే పరమ సత్యం అని అనుకుంటారు. కానీ జీవి స్వతసిద్ధంగా క్రియాశీలంగా ఉంటుంది కనుక ఏదో కార్యం చేస్తూ ఉండాలి కనుక ఆ బ్రహ్మజ్యోతిలో ఏ కార్యాలు ఉండవు కాబట్టి మళ్ళీ భౌతిక సంసారంలో పడిపోయే అవకాశం ఎక్కువ ఉందని చెప్పబడుతుంది. మానవులు యత్నించు మూడవ విధానము యోగ మార్గం. శ్రీకృష్ణుడు యోగిని గురించి ఇట్లు వర్ణించారు. యోగుల గురించి కృష్ణుడు ఏం చెప్తున్నాడు? సన్యాసి, జ్ఞాని మరియు కర్మి కంటేనే యోగి అత్యున్నతుడు. సన్యాసి కంటే, జ్ఞాని కంటే మరియు కర్మలు చేసేవాడి కంటే కూడా యోగి అత్యున్నతుడు అని చెప్తున్నాడు ఇక్కడ ఎవరు? కృష్ణుడు. కనుక ఓ అర్జున, ఎల్లప్పుడూ యోగిగా ఉండుము. ఇక్కడ సన్యాసి అంటే ఏంటి ఇక్కడ అర్థం అంటే సంసారంలోని విషయాలన్నీ వదిలేసి ఈ సంసారం నుంచి బయటపడ్డాడని కానీ సన్యాసి అనగానే అతను ఏదో ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాడని గురించి కాదు. అంటే సంఘం నుంచి కార్యక్రమాలన్నీ సన్యసించినంత మాత్రాన అతడు గొప్పవాడు కాదు, లేదా జ్ఞాని కేవలం వేదాలను అధ్యయనం జరిగినంత మాత్రాన గొప్పవాడు కాదు. కర్మి అంటే ఇంక వాడి గురించి చెప్పవసరం లేదు. కర్మి ఏం చేస్తుంటాడు? ఇంద్రియ భోగం గురించి పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళందరికంటే కూడా యోగి. యోగి అంటే ఏంటి? భగవంతుడితో తనకు గల సంబంధాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేవాడు యోగి. ఈ యోగుల్లో మళ్ళీ కర్మయోగి, జ్ఞానయోగి, అష్టాంగ యోగి, అదేవిధంగా భక్తి యోగి. కనుక అర్జున యోగిలు కావాలి అని చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ఆరో అధ్యాయం భగవద్గీతలో చెప్పబడింది. హఠయోగ, అష్టాంగ యోగ, ధ్యాన యోగ మరియు భక్తి యోగ అను అనేక విధానములు ఉన్నాయి యోగంలో. యోగ విధానం మూలాధారమైన హఠయోగ అనేది వ్యాయామము మరియు ప్రశాంతత రూపమును గొప్ప ప్రాచుర్యమును పొంది. ఈ హఠయోగంలో వాళ్ళు మహా అంటే నేను శరీరం కాదు ఆత్మ అనే స్థాయికి వెళ్ళగలరు, కానీ ఇంకా మానసిక శాంతి, అదేవిధంగా శారీరక దృఢత్వం, ఆరోగ్యం ఇవన్నీ పొందగలరు, కానీ హఠయోగ ద్వారా భగవంతుడు తెలుసుకోలేరు. కానీ పతంజలి మహర్షి యోగ సూత్ర గ్రంథంలో బోధించినట్లుగా లేక శ్రీకృష్ణుడు భగవద్గీత ఆరో అధ్యాయంలో వివరించినట్లుగా సమాధి పొందుటకు అష్టాంగ యోగ విధానం కాదు. ఈ సమాధి స్థితికి వెళ్ళడానికి అష్టాంగ యోగ విధానం అనేది ఉంది. ఈ అష్టాంగ యోగ విధానమును అనుసరించుట ఎంతో కష్టము. ఎందుకంటే ఈ అష్టాంగ యోగంలో యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార ఈ విధంగా అనేక దశలు ఉన్నాయి. అవన్నీ ముఖ్యంగా కలియుగంలో అయితే అది అసలు అసాధ్యం అనేది చెప్పుకోవాలి. అర్జునుడు కూడా తనకు అది కఠినమని భావించాడు. దాని అభ్యాసకులు కొంతమంది దాని ద్వారా లభించే సిద్ధులతో, ఈ అష్టాంగ యోగంలో కొన్ని సిద్ధులు వస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు? నీటిపై నడవడం, మిక్కిలి సూక్ష్మ రూపాన్ని అంటే చిన్న బిందువులాగా అయిపోవడం, ఇతర వ్యక్తుల భావనను నియంత్రించడం అంటే ఇతరులపై వాళ్ళ యొక్క ప్రభావాన్ని చూపి వాళ్ళను కూడా నియంత్రించగలిగే శక్తి ఈచిత్వ అంటారు. ఈ శక్తులన్నీ పొందే అవకాశం ఉంది. యోగ మార్గము మిక్కిలి కఠినము మరియు ఆందోళనతో కూడినదొకటి చేత ఈ ప్రస్తుత కాలమునకు నిర్దేశించబడింది కాదు. కాబట్టి ఈ అష్టాంగ యోగ విధానం అనేది ప్రస్తుత కలియుగంలో అసలు ఏమాత్రం ఆచరణ యోగ్యమైనది కాదు. భక్తి యోగ అభ్యాసకులు కర్మ జ్ఞాన యోగ మార్గములను నిరసించకుండా వాటిని భక్తితో సంధానపరిచినచో అవి భక్తియుక్త సేవకు అనుకూల విధానంలో. కాబట్టి ఎవరైతే భక్తియుక్త సేవ చేస్తూ ఉంటారో వాళ్ళు కర్మ జ్ఞాన యోగ మార్గాల్ని నిరసించరు, అంటే వదిలేయరు. కానీ వాటిలో ఏదైతే కర్మ, కర్మ అంటే పనిచేయడం, అంటే కృష్ణుడి కోసం పనిచేయడం, జ్ఞానం అంటే ఏ జ్ఞానం, భగవంతుడికి సంబంధించిన జ్ఞానం తీసుకుంటారు వాళ్ళు కూడా. యోగ విధానం, యోగ అంటే భగవంతుడితో సంబంధం ఏర్పరచుకోవడం, అది భక్తి యోగులకు కూడా అవసరమే కదా సంబంధం ఏర్పరచుకోవడం. కాబట్టి వాళ్ళు ఈ భక్తి యోగంలో ఏదైతే మనం మనం కలియుగంలో ఉన్నామో మనం కూడా హరినామ సంకీర్తన ఇవన్నీ చేస్తూ మిగతా వాటిలో ఏవైతే మన భక్తి యోగ విధానానికి ఉపయోగపడుతున్నాయో, ఉదాహరణకి మనం ప్రణామం చేస్తూ ఉంటాం. ఇది యోగాసనాల్లో ఒకటి. ఏంటి ప్రణామం? అష్టాంగ అంటే అష్టాంగ ప్రణామం అంటే ఎనిమిది అంగాలతో పంచాంగ ప్రణామం ఈ విధంగా చేస్తూ ఉంటాం. ఇది కూడా యోగ విధానంలో ఒకటే. కానీ వాటిని మరి మనం వాడుకుంటున్నాం కదా, మనం కూడా ఒక ఆసనం వేసినట్లే అవుతుంది మరి చెప్పాలంటే. అదేవిధంగా పద్మాసనంలో కూర్చుంటాం, జపం చేస్తూ ఉంటాం. ఇవన్నీ మనం తెలియకుండానంటే మనకి ఇవన్నీ భక్తికి అనుకూలంగా ఉన్నాయి కనుక మనం ఆ విధంగా చేస్తున్నాం. కానీ భక్తితో సంబంధం లేకుండా మన భక్తికి అంటే వ్యతిరేకంగా ఉంటే వీటిని మనం స్వీకరించము. కాబట్టి భక్తి యోగులు ఏంటంటే భక్తికి ఏవైతే ఉపయోగపడతాయో అన్నీ కూడా ఏ యోగ విధానంలో ఉన్నప్పటికీ స్వీకరిస్తారు, అంతేగాని వాటి పట్ల వ్యతిరేక భావన కలిగి ఉండకూడదు. ఉదాహరణకు కర్మను భగవత్ సేవలో అనుసరిస్తే అది కర్మయోగం అనబడుతుంది. కాబట్టి మనం కర్మ ఏదైతే ఉందో చేసే పని కృష్ణుడి కోసం వాడితే అది కర్మయోగం. అంటే మనకి నచ్చిందే చేస్తూ ఆ యొక్క ఫలాన్ని మాత్రం భగవంతుడికి ఇస్తే అది కర్మయోగం అని చెప్పుకోవచ్చు. ఇంకా నిర్వచనం అంటే అంటే నేరుగా శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం ఇవి చేయలేని వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చిన పని చేసి వచ్చిన ఫలాన్ని భగవంతుడికి అర్పించడం కూడా కర్మయోగంగా చెప్పొచ్చు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో దీనిని అనుసరించమని నిర్ధారిస్తున్నాడు. ఏమని? కర్మయోగం గురించి తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడులో యత్కరోషి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్పురుష్వ మదర్పణం. ఓ కౌంతేయ, నీవు దేనిని చేయుదువో, దేనిని భుజింతువో, దేనిని హోమము చేయుదువో, దేనిని దానము చేయుదువో, నీవు ఏ తపస్సులను ఆచరించుదువో వాటన్నింటిన వాటినన్నింటినీ నాకు అర్పణగా చేయమని చెప్తున్నాడు. ఏవైతే చేస్తుంటే అవన్నీ కూడా నాకు అర్పణ భావంతో చెయ్యి. ఒకవేళ అయితే చేస్తావో వాటి ఫలితాలను మాత్రం తప్పకుండా కృష్ణుడికి అర్పించాలి.
జ్ఞాన మార్గములోని వ్యక్తులు తరచూ మిక్కిలి గర్వంతో తమను తాము భక్తుల కంటేను ఉన్నతులుగా భావిస్తుంటారు. కొంతమంది జ్ఞానులు వాళ్ళు శాస్త్రం, ఉపనిషత్తులు, పురాణాలు చదువుకొని ఆ ఈ భక్తులకి ఏం తెలుసు, వీళ్ళు ఊరికే భావుకులు, కేవలం హరే కృష్ణ అంటారు, లేదా భక్తి అంటారు, భగవంతుడి ముందర గంటలు కొట్టడం, పూజలు చేయడం, అభిషేకాలు, ఇవన్నీ వీళ్ళకి ఏం జ్ఞానం తెలియదు అనుకుంటూ ఉంటారు అనమాట. కానీ జ్ఞాన పరిపూర్ణత్వము అనగా దేవాదేవునికి శరణాగతి చేసి అతడే సర్వస్వమని అనుభూతి చెందుతాడు. కానీ జ్ఞానం పరిపూర్ణత ఎప్పుడవుతుంది? కృష్ణుడే భగవంతుడే అన్నిటికీ మూలం అని తెలుసుకున్నప్పుడు, తెలుసుకుని ఆయన శరణాగతి పొంది ఆ దివ్యమైన ఆనందాన్ని అనుభవిస్తే అప్పుడు పరిపూర్ణం అవుతుంది జ్ఞానం. అప్పుడే జ్ఞానం జ్ఞానయోగంగా మారుతుంది. అది ఊహాగానాలకు అతీతమైనది. ఈ జ్ఞానయోగం ఏదైతే ఇదంతా ఏదైతే ఉందో ఇక్కడ, అంటే భగవంతుడి శరణాగతి పొందడం అనేది, ఇది ఊహాగానాలకు అతీతమైనది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్తున్నాడు, ఏమని? బహునాం జన్మనాం అంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ. జ్ఞానవంతుడైన వ్యక్తి పెక్కు జనన మరణముల పిమ్మట నన్నే సర్వకారణములకు కారణునిగను మరియు సమస్తముగను ఎరిగి నన్ను శరణు వేడును. కాబట్టి నిజమైన జ్ఞానం పొందినవాడు అనేక జనన మరణముల తర్వాత కృష్ణుని శరణాగతి పొందుతాడు. అట్టి మహాత్ముడు మిక్కిలి అరుదు, చాలా అరుదు. మరి అయితే చాలా మంది కనపడుతున్నారు మనకి తిలకం పెట్టుకొని హరే కృష్ణ చేస్తున్నారు, ప్రభుజీ అంటున్నారంటే మరి అందరూ మరి పూర్తిగా ఈ అరుదైన వాళ్ళు ఉన్నవాళ్ళ వీళ్ళందరూ కాదు. వాళ్ళందరూ కేవలం కృష్ణుడు దేవాదేవుడు అని తెలుసుకుని భక్తి సేవ చేయడం మొదలు పెట్టారు. చాలా మంది వీళ్ళలో ఎక్కువ మంది కూడా మనకు కనిపించే భక్తులందరూ ఎక్కువ మంది కూడా కనిష్ట భక్తులే ఎక్కువ మంది మనలో ఉన్నారు. మన అందరిలో ఆ మధ్యమ ఉత్తమ స్థాయి భక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఉత్తమ స్థాయి అయితే దాదాపుగా అసలు చాలా అరుదు అనుకోవచ్చు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో కృష్ణ చైతన్యంలో నెలకొనుటే అత్యున్నత యోగం అని చెప్పాడు. ఆరో అధ్యాయం నలభై ఏడో శ్లోకంలో యోగినామపి సర్వేషాం మద్గతే అంతరాత్మ శ్రద్ధావాన్ భజతే యోమాం సమేయుక్త తమో మతః అని చెప్తున్నాడు. అత్యంత శ్రద్ధతో నా భావన ఎందే సదా నిలిచి ఉండు వాడును, నన్నే తన యందు సదా స్మరించువాడును, నాకు దివ్యమైన ప్రేమయుక్త సేవను చేయువాడును అగు యోగి యోగులందరికంటేను అత్యంత సన్నిహితముగా నాతో యోగమున కూడినట్టి వాడై ఉండును. కాబట్టి ఎవరైతే ఎప్పుడు నన్నే స్మరిస్తూ నా ధ్యానంలో ఉంటారో వాడే గొప్ప యోగి, యోగులందరిలోకి అతడే అత్యున్నతుడు, ఇదే నా యొక్క అభిప్రాయం అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. కనుక కర్మ, జ్ఞాన మరియు యోగ కృష్ణ చైతన్యమునకు అనుకూలములుగా మారవచ్చును. ఈ కర్మ, ఇన్ని యోగ విధానాలు ఏవైతే ఉన్నాయో అవి కృష్ణ చైతన్యానికి అనుకూలంగా ఉంటే వాటిని స్వీకరించాలి. కానీ ఈ యోగ విధానాలు కూడా చివరికి కృష్ణ చైతన్యంలోకి రావచ్చు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని బోధనల అంతిమ నిర్ధారణయే ప్రత్యక్ష పరాభక్తి. ఏంటది అంతిమ నిర్ధారణ? మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్య సత్యంతే ప్రతిజానే ప్రియోసిమే. ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడు? ఎల్లప్పుడూ నన్ను గూర్చే చింతించు, నా భక్తుడు కమ్ము నన్ను పూజించు మరియు నాకు నమస్కరించు. ఈ విధముగా చేసినచో నీవు తప్పక నన్ను చేరుకొందువు. నీవు నాకు మిక్కిలి ప్రియమిత్రుడు ఒకటి చే నీకు ఇది నేను వాగ్దానం చేస్తున్నాడు కృష్ణుడు. ఏమంటున్నాడు కృష్ణుడు? నన్నే స్మరిస్తూ నాకే పూజ చేస్తూ నన్నే నా గురించి ఆలోచిస్తే నువ్వు నన్ను తప్పకుండా చేరుకుంటావు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని ఇది మనకి చివరి పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఆరో శ్లోకంలో మనకు తెలిసింది. ఏమి సర్వధర్మమును త్యజించి కేవలం నన్నే శరణ పొందుము, సమస్త పాప ఫలముల నుండి నిన్ను విముక్తి చేయుదును, భయపడవద్దు అని కృష్ణుడు చెప్పడం చూసాం. ఈ విధంగా భక్తి పరమోన్నతమైనదైనే నారదుని ప్రకటనను శ్రీకృష్ణుడు భగవద్గీతలో నిర్ధారించాడు. భగవద్గీతలో కృష్ణుడు కూడా దీన్ని నిర్ధారించి చెప్పాడు. ఇక్కడ ఈ సూత్రంలో నారదుడు ఏమని చెప్తున్నాడు? భక్తి యోగమే అత్యున్నతమైనది మిగతా అన్ని విధానాల కంటే శాస్త్రంలో అనేది ఈ ఇరవై ఐదవ ఇరవై ఐదవ సూత్రం యొక్క సారాంశం. సూత్రం యొక్క అర్థమే అది. అంటే భక్తి యోగమే అత్యున్నతమైనది మిగతా అన్ని యోగ విధానాల కంటే అని చెప్తున్నాడు ఇక్కడ నారదుడు. అది. హరే కృష్ణ. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు? హరే కృష్ణ.
ప్రభు, దాదాపు ఇప్పుడు కర్మిష్ఠులు అని అంటే శాస్త్రాల్లో ఉన్న విషయాలు మా అదే ఏవైతే ఉన్నాయో అవి చేసేవాళ్ళు కర్మిష్ఠులు. అంటే జ్ఞానులు, ఈ కర్మిష్ఠులు దాదాపు ఇప్పుడు ఎవరు లేరనే అనుకోవాలి కదా ప్రభు.
ఆ కలియుగంలో కర్మి కర్మిష్ఠులు అంటే ఇప్పుడు కర్మిష్ఠులు అంటే చెప్పాలంటే నిజంగా పూర్తి పూర్తిగా వాళ్ళు వేదాలను అనుసరిస్తున్న వాళ్ళని కాదు, కేవలం ఇంద్రియ భోగం కోసమే జీవించే వాళ్ళని అర్థం అసలు ఇక్కడ కర్మిష్ఠులు అంటే.
అంటే ఇప్పుడు ఆ,
వాళ్ళు కొన్నిసార్లు వేదాల్లో ఉన్నవి చేస్తారు, కొన్నిసార్లు వేదాలు లేనివి చేస్తుంటారు.
మేమెవరు ప్రభు? ఆ, అంటే మేము ఆ, అదే
కర్మయోగులు అంటే వేరు. ఇప్పుడు అదే విధంగా కర్ములు అంటే వేరు. కర్మయోగులు అంటే శాస్త్రంలో ఉన్న విధానం ప్రకారం మాత్రమే ఇంద్రియ భోగం చేస్తూ భగవంతుడిని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు కర్మయోగులు.
వాళ్ళు ఇప్పుడు ఎవరు ఉండరు ప్రభు అసలు నాకు తెలిసి అయితే బహుశా.
అవును, దాదాపుగా ఇప్పుడు కలియుగంలో అలాంటి వాళ్ళు దాదాపు లేరని చెప్పుకోవాలి చాలా వరకు.
మేమంతా ఉద్యోగం ఉద్యోగం చేసి ఇలా ఏదో కొద్ది భక్తి చేసేవాళ్ళు మేము అంత ఎవరు ప్రభు అసలు మామూలే.
ఇప్పుడైతే కలియుగంలో చెప్పాలంటే దాదాపుగా ఇది మిశ్రమం అని చెప్పుకోవాలంటే కొంత వేదాలకి వ్యతిరేకం, కొంత వేదాలకి అనుకూలం మనం చేసేది. ఉదాహరణకి ఇప్పుడు గృహస్థులు అన్నారు, వేదాల ప్రకారమే కదా మనం పెళ్లి వివాహం ఇవన్నీ చేసుకునేది. కానీ మరి గృహస్థులు చేసే పనులు మాత్రం మళ్ళీ వేదాలకి వ్యతిరేకంగా ఈ కబేళాల్లో పనిచేయడం, లేదా మత్తు పదార్థాలు, లేదా మందు వైన్ షాపుల్లో పనిచేయడం లాంటివి, లేదా ఇప్పుడు ఉన్న విద్యా విధానం కూడా అటువంటిది.
అవును
ఏంటి, భగవంతుడు లేడు అని చెప్పేవే పుస్తకాలన్నీ కూడా, దేవుడు ఉన్నాడని ఎక్కడ ఏ పుస్తకాల్లో చెప్పట్లేదుగా. కాబట్టి ఇప్పుడు ఏదైతే బోధన జరుగుతుందో అది కూడా మరి ఇది వేదాలకు వ్యతిరేకమేగా.
లేదు.
ఈ డార్విన్ అనేవాడు వచ్చేసి మనం ఎప్పుడో పుట్టాము, ఎక్కడ జీవులము, మన రసాయనాల నుంచి వచ్చాము అని చెప్పడం అనేది వేదాలకు వ్యతిరేకం ఇదంతా. కాబట్టి ఇప్పుడు మొత్తం ప్రస్తుతం ఉన్న వ్యవస్థ అంతా కూడా కొంత వైదిక విధానం, కొంత పూర్తిగా అంటే వైదిక విధానానికి వ్యతిరేకంగా రెండు మిశ్రమం జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి.
జ్ఞాని అని అన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు ఉంటారు కదా ప్రభు. అసలు జ్ఞాని అంటే
జ్ఞానులు కూడా చాలా అరుదు ఉంటారు, ఎక్కడో ఉంటారు కానీ చాలా అరుదుగా ఉన్నారు. ఎందుకంటే అంతా కూడా మిశ్రమం అయిపోయింది కదా. అందుకని ఇప్పుడు కలియుగంలో రెండే రకాల వాళ్ళు, భక్తులు లేదా అభక్తులు, అంతే.
అంతే.
భక్తులైతేనే సాధువులు అవ్వగలరు, మిగతా వాళ్ళు అభక్తులు అయిన వాళ్ళు సాధువులు అయ్యే అవకాశం దాదాపుగా లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే అదే అదే కలియుగ ధర్మమే హరినామ సంకీర్తనం కదా. ఈ హరినామం చేయకుండా వాళ్ళు ఎంత జ్ఞానం చేసి, ఎంత వేదాలు చదివి, ఎన్ని ధ్యానాలు చేసినా వాటి వలన పెద్దగా ఉపయోగం అనేది ఉండదు.
సరే
అంతేనా?
అంతే అంతే ప్రభుజీ. దుఃఖారి దుఃఖారి.
ప్రభు, బహునాం జన్మనాం అంటే చెప్పారు కదా.
అవును,
అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఈ బహునాం జన్మనామంతో ఒక వ్యక్తి అంటే ఇప్పుడు ఆ బయట ఇప్పుడు దేవతల జ్ఞానం ఉండి ఆ జ్ఞానం ఉండి ఈ జ్ఞానం ఉండి ఇలా ఇలాంటి వ్యక్తి ప్రభు చాన్నాళ్ళకి అయ్యేది. అందులోకి ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా వస్తారా?
అందరూ ఈ బహునామ జన్మనాం అంతే అనే శ్లోకానికి ఏంటంటే, ఎవరైతే భక్తులు అవుతున్నారో, కృష్ణుడే దేవా దేవుడు అని తెలుసుకుంటున్నారో వాళ్ళందరూ అనేక జన్మలు, అంటే వాళ్ళు దేవతలను ఆరాధించి ఉండొచ్చు, రకరకాల యజ్ఞయాగాదులు చేసి ఉండొచ్చు, అనేక జన్మలు గడిపి ఉండొచ్చు, అనేక విధాలుగా తెలుసుకొని తెలుసుకొని చివరికి కృష్ణుడే దేవా దేవుడు అని తెలుసుకుంటారంట వీళ్ళు. అంటే ఇప్పుడు ఎవరైతే మనకి కృష్ణుడే దేవాదేవుడు అని అంటున్నారో వాళ్ళందరూ కూడా అనేక జన్మలు గడిపి ఇప్పుడు వాళ్ళు కృష్ణుడు దేవాదేవుడు అని అర్థం చేసుకున్నారని అర్థం.
అంటే
అందుకే అందరికీ వెంటనే అర్థం అవుతుంది.
అని
చాలా మందికి కూడా వెంటనే కృష్ణుడు దేవాదేవుడు అంటే అంగీకరించరు.
అర్థం చేసుకున్నాం కానీ ఇంకా శుద్ధ భక్తి అదే ఆ దిశగా పయనించట్లేదు కాబట్టి ఇంకా లేదనే చెప్పాలా ప్రభు కొంత?
అవును, మనం శుద్ధ భక్తి వైపు తీవ్రంగా ప్రయత్నం చేయట్లేదు కాబట్టి మనం అర్థం చేసుకున్నా మనం ఇక్కడ చెప్పినట్లు సుదుర్లభ అంటున్నాడు కదా కృష్ణుడు, మహాత్ముల మహాత్ముల కోవకు చెందిన వాళ్ళం కాదు మనం.
అవును.
కేవలం కృష్ణుడు భగవంతుడని తెలుసుకున్నా కానీ మహాత్ములు అవ్వలేదుగా మనం.
సరే
సరే, శ్రీల నారద మునికి జై, శ్రీల ప్రభుపాద.